Hello all, welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం బందర్ రోడ్లో ఉన్న స్వాతి షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారంట. శారీస్ పైన, బ్లౌజ్ పీసెస్, ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదండి, అవి కూడా పెట్టుబడులకి అమ్మవారి దగ్గరికి యూజ్ అవుతాయి కదా, అవి కూడా చూపిస్తాను మీకు. అలాగే రెడీమేడ్ కలెక్షన్స్ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేయక చాలా రోజులు అయిపోయింది. మీకు పట్టు శారీస్, రెడీమేడ్ కలెక్షన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను one by one, daily wear sarees దగ్గర నుంచి కూడా. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చింది
ఇప్పుడు వచ్చేసి మనం స్టార్టింగ్ కలెక్షన్ నుంచి కూడా శారీస్ వన్ బై వన్ మీకు ఎక్స్ప్లోర్ చేస్తానండి అన్నీ కూడా. ఇది వచ్చేసరికి daily wear rough and tough యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
జార్జెట్ వచ్చింది.
జార్జెట్. ఓకే, ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ విత్ బ్లౌజ్తో ఉంటుంది మనకి. ప్రైస్ అండి
రెండు నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
రెండు వందల నలభై తొమ్మిది.
ఐదు వందల రూపాయల శారీ వచ్చి.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
ఇది కూడా ఆటలో ఇంకో డిజైన్.
చాలా బాగుందండి, మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
ఇదిగోండి
ఓకే, బ్లౌజ్ పళ్ళు రన్నింగ్ పళ్ళువా?
రన్నింగ్.
ఓకే, ప్రైస్
ఇది అంతే నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
one seventy five rupees only. Okay, మనకి వీటిలో అయితే ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు విజిట్ అయితే చక్కగా కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇలా చూస్తారండి ఇట్లా.
మీకు శాంపిల్కి ఒక్కొక్క వాటిల్లో వన్ ఆర్ టూ పీసెస్ అయితే చూపిస్తాను.
ఇది జార్జెట్లోని ఐదు వందల రూపాయల శారీ వచ్చి
ఇప్పుడు వచ్చేసి ఇంకొక కౌంటర్లోకి వచ్చామండి.
మూడు వందల పదిహేను రూపాయలు పడుతుంది.
మూడు వందల పదిహేను ఒక్కొక్కట.
ఆరు వందల రూపాయల శారీ వచ్చి.
ఓకే, చాలా బాగుంది.
ఇది ఒక దాని మీద కొద్దిగా స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇదిగోండి
బ్లౌజ్ మనకి ఇలా వచ్చేసిందండి. చూసారు కదా, శారీ అంతా కూడా రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే చాలా బాగుంటాయి మనకి అన్ని కూడా. పళ్ళు కూడా ఇలా ఇచ్చారనమాట, చాలా బాగుంది. ప్రతి దాంట్లో అయితే మీకు డిజైన్స్, కలర్స్ ఉంటాయండి.
ఆటలో ఆటలో ఇది ఒక మోడల్స్.
ఓకే,
పళ్ళు జాకెట్
బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. ఇది ఎంత పడుతుందండి?
మూడు వందల పదిహేను రూపాయలు పడుతుంది.
మూడు వందల పదిహేను.
ఆరు వందల యాభై రూపాయల శారీ వచ్చి.
ఓకే, అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి మనకి. ఇది వచ్చేసి సాటిన్ బోర్డర్తో వస్తుంది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి.
లెవెండర్ కలర్ ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా మనకి.
ఇదిగో
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. పళ్ళు
పళ్ళు ఉండదు, రన్నింగ్ ఇదే వస్తుంది పళ్ళు.
ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చేసి మనకి సాటిన్ బోర్డర్ లాగా ఇచ్చి దీనికి సిల్వర్ లైన్ కూడా ఇచ్చారండి. బాగుంది సింపుల్ గా. ఇది ప్రైస్ ఎంత అండి?
మూడు వందల పదిహేను రూపాయలు.
మూడు వందల పదిహేను. ఓకే, తక్కువ ప్రైస్ లోనే మీకు మంచి ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఫస్ట్ డైలీ వేర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను.
ఇది కూరలు వస్తుంది,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పళ్ళు.
జార్జెట్లో కూరలు వస్తుంది
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది.
జాకెట్.
ఓకే, కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి. ఇది ఎంత పడుతుందండి?
మూడు వందల పది రూపాయలు.
ఫోర్ మూడు వందల పది.
మూడు వందల పది రూపాయలు పడుతుంది, పదిహేడు రూపాయలు పడుతుంది.
ఓకే, ఇది వచ్చేసి త్రీ సెవెంటీన్ రూపీస్కే వచ్చేస్తుందండి మనకి. ఇది కూడా శారీ ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్.
పళ్ళు
ఓకే, ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. చాలా బాగుంది. దీనికి కూడా సాటిన్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. ఓన్లీ త్రీ సెవెంటీన్ రూపీస్కే వచ్చేస్తుంది మీకు. తర్వాత ఇప్పుడు వచ్చేసి క్రేప్ శారీ కూడా ఒకటి చూద్దాము.
ఇదిగోండి
క్రేప్ శారీస్ అండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మనకి. డైలీ వేర్ యూజ్ కానీ జర్నీస్ కానీ చాలా బాగుంటుంది.
రెండు వందల ముప్పై ఐదు పడుతుందమ్మా, ముప్పై ఐదు పడుతుంది
రెండు వందల ముప్పై ఐదు. ఓకే, చాలా బాగుందండి మనకి. ఇదైతే పళ్ళు వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి స్టార్ట్
ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. చాలా బాగుందండి మనకి. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇవి వచ్చేసి మలై కాటన్ శారీస్ అండి. మనకి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. ఐడియా ఉంది కదా మీకు. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
ఏడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది.
ఏడు వందల పంతొమ్మిది పడుతుందండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు, చాలా బాగుంది పళ్ళు కూడా మనకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. బ్లౌజ్
ఇది వస్తుంది, సాదా వస్తుంది,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రన్నింగ్ లాగా ఇచ్చారండి.
సాదానే వస్తుంది.
ఓకే, సేమ్ రన్నింగ్ బ్లౌజే ఇచ్చారండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో కౌంటర్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా ఫ్యాన్సీ పట్టు పట్టు టైప్ శారీస్ అయితే ఉన్నాయి. చక్కగా పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి టూ పీసులు అమ్మా.
ఓకే, టూ థౌజండ్ కి రెండు శారీస్ అండి.
ఆ రెండు శారీస్ ఆఫర్ల మీద ఉన్నాయి.
ఎంచక్క థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది మీకు.
పళ్ళు
హాఫ్ వైట్ లాగా వచ్చిందండి మీకు. మంచి రెడ్ కలర్ బార్డర్, పళ్ళు అయితే వచ్చేసింది.
ఏం చూస్తారమ్మా మేడం?
బ్లౌజ్ కూడా
పట్టా ఫ్యాన్సీ
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే ఉంటుందండి.
మాయ్ కొద్ది ఫ్యాన్సీ చేయించవా? సిట్టింగ్ నాదే చూపించండి.
ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో చక్కగా చాలా బాగా ఇచ్చారండి. రిచ్ వీవింగ్ అనమాట శారీ మొత్తం కూడా. ప్రైస్ కూడా థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుందండి సింగిల్ శారీ వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్లో చూస్తున్నాము.
ఇది టూ పీసులే మేడం.
ఇది రెండు చీరలు వచ్చేసరికి మనకి రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. అంటే రెండు వేల రెండు వందల రూపాయలకే మనకి రెండు చీరలు అయితే వస్తున్నాయి. పదకొండు వందల రూపాయలు పడుతుంది అనమాట సింగిల్ శారీ వచ్చేసరికి. దీనికి కూడా కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ అండి. చాలా బాగా వచ్చాయి శారీస్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి.
బార్డర్ వస్తుంది.
పైతనీ బోర్డర్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి మనకి.
మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి
ఇది చూడండి, నాలుగు వేలకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉంది, అంటే టూ థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఇదిగోండి
ఓకే, కలర్ కాంబినేషన్ చూసుకోండి, అసలు బోర్డర్ కూడా చాలా బాగుంది పళ్ళుకి.
పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, స్మాల్ బుటీ వచ్చేసింది. పళ్ళుకి అయితే ఎలిఫెంట్ డిజైన్, మనకి ఇలా కలంకారీ లాగా పైతని బోర్డర్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి, సేమ్. చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి కుప్పడం శారీస్ చూడబోతున్నామండి. సిక్స్టీన్ హండ్రెడ్ కి టూ శారీస్ అయితే వస్తున్నాయి ఇప్పుడు మేము చూపించబోయేవి. ఇవి వచ్చేసి కుప్పడం శారీస్ అండి మనకి ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ కలర్ లో వీవింగ్ అయితే వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటది, శారీ ఎలా ఉంటది అనేది కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ లో వచ్చేసిందండి. ఇలా సిల్వర్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి రామా గ్రీన్ కలర్ లో ఉంటుంది. పళ్ళు
పళ్ళు ఇదే వస్తుంది పళ్ళు.
పళ్ళు కూడా మనకి సిల్వర్ కలర్ లో ఆల్ ఓవర్ రిచ్ వీవింగ్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. కుప్పడం శారీస్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ కి టూ శారీస్ చూసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి.
ఇది వస్తుంది బ్లౌజ్ వస్తుంది.
ఫ్యాన్సీ శారీస్ టైప్ లో ఉంటాయి. మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసిందండి. బ్లౌజ్ అంతా కూడా మనకి కట్ వర్క్ తో హెవీ వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్ లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఒకసారి ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. మస్టర్డ్ ఎల్లో కలర్.
పళ్ళు
పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి.
బ్లౌజ్ ఇది వస్తుంది బ్లౌజ్
ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. శారీ ప్రైస్ చూడండి, ten sixty five rupees seven fourteen రూపీస్కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్లో. ఇప్పుడు వచ్చేసి ఇంకో కౌంటర్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా మనకి ఫోర్ నైన్టీ నైన్ దగ్గర నుంచి four ninety nine three pieces దగ్గర నుంచి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో కూడా ఉన్నాయంట. చాలా బాగుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, స్మాల్ బుటీ వచ్చేసింది.
పళ్ళు బ్లౌజ్ ఇది పళ్ళు
ఇది పళ్ళు సెల్ఫ్ మ్యాచింగ్ తో వస్తుంది ఈ శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, seven eighteen rupees the three five రూపీస్కే వచ్చేస్తుందండి, మూడు వందల ఐదు రూపాయలకి.
దాని మేడం
ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్లో శారీ అయితే చూడబోతున్నామండి.
సింగిలే మేడం సింగిల్
కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. సరే, ఓవరాల్ శారీ ఎలా ఉంటుందో కూడా చూసేద్దాం.
డ్యామేజ్ ఏమి ఉండదు.
పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో మనకి ఫుల్ కలంకారీ డిజైన్ లాగా వచ్చేసిందండి. బ్లౌజ్
బ్లౌజ్ ఇది వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ఇలాగా గ్రీన్ కలర్లో వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇది ప్రైస్ చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కే టూ పీసెస్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో కౌంటర్లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, మౌ శారీస్ అని చెప్పేసి ఉంది. ట్రిపుల్ నైన్ రూపీస్ నుంచి two double nine triple nine వరకు ఉన్నాయంటండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయంట. ఇక్కడ కూడా ఒక టూ త్రీ కలెక్షన్స్ అయితే చూపించేస్తాను మీకు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంది. కలర్ కూడా పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. మనకి కాంట్రాస్ట్ లో ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు పళ్ళు కూడా, చాలా బాగుంది. మనకి ఇదంతా కూడా గ్లిటర్ లాగా వచ్చేసింది అనమాట. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, త్రీ థౌజండ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి. అంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్లో శారీ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. శారీకి అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. చూడండి, థ్రెడ్ వర్క్ అనమాట. Thread thread work light plastic mirrors అనమాట. ఇవి రెండు కూడా మిక్సింగ్ లో వచ్చాయి. బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళుకి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా వర్క్ లో వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా. కింద బిగ్ బోర్డర్ వస్తుందండి, పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ అనమాట. ఇది ప్రైస్ చూడండి, మూడు వేల నలభై తొమ్మిది రూపాయలు ఉంది కదా, దీనికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ అయితే చూడబోతున్నామండి. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ సిల్వర్ కలర్ లో మనకి ఇలాగ ట్రీ లాగా వచ్చాయండి. డిజైన్ అయితే చాలా బాగుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది మనకి. బ్లౌజ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ లాగా ఇచ్చారు, ఇలాగ హ్యాండ్స్ బోర్డర్ ఇచ్చేసారు. చాలా బాగుంది ఇది కూడా. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల రెండు వందలది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉంది ఇది కూడా. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా కౌంటర్ మీద ఇలా పెట్టేస్తున్నారండి. ఇవన్నీ కూడా work blouse work blouse concept లో వచ్చాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. చూసారు కదా, ఇవన్నీ కూడా శారీస్ అన్నమాట. ప్రైస్ కూడా మీరు చూడొచ్చు, వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయంట. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ పడుతుంది. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో అయితే ఉన్నాయి. మనకి ఇలాగ సిల్క్ టైప్ కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా కూడా ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. చక్కగా విజిట్ అయినప్పుడు చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కాటన్ కౌంటర్లోకి అయితే వచ్చామండి. వీటిల్లో కూడా మీకు ఒక టూ ప్రైస్ వేరియేషన్స్లో చూపిస్తాను జస్ట్ శాంపిల్కి. బల్క్లో అయితే స్టాక్ ఉంది, జస్ట్ నేను ర్యాండమ్గా చూపించేస్తున్నాను మీకు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు మనకి కాంట్రాస్ట్ లో ఇలా రిచ్ గా ఇచ్చారనమాట డిజైన్ అయితే. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో అయితే ఇచ్చారు. ఇలా సింపుల్ డిజైన్ తో వచ్చేసింది. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ఇది ప్రైస్ చూడండి, లెవెన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. త్రీ శారీస్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా వీటిల్లో స్టాక్ ఏనండి. మీరు విజిట్ అయినప్పుడు చక్కగా చూసుకొని కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కాటన్లో ఇంకొక మోడల్ చూద్దామండి. క్యాటలాగ్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ శారీ వేర్ చేస్తే అయితే మీకు ఇలానే ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగ వచ్చేస్తుందండి. సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట ఇది. ఇందాక కాంట్రాస్ట్లో చూసాం కదా. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంటుంది. చాలా బాగుంది పళ్ళు కూడా. దీనికైతే విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి మనకి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, ట్రిపుల్ నైన్ రూపీస్కి త్రీ శారీస్ అండి. వీటిల్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీసెస్ కలెక్షన్ చూడబోతున్నామండి. శ్రావణ మాసానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకు. మనకి ఎందుకంటే శ్రావణ మాసం ముత్తైదులకి ఇస్తూ ఉంటారు కదా, లేదంటే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికైనా కూడా యూజ్ అవుతుంది. ఇవి చూడండి, మనకి త్రీ డబల్ నైన్కే టెన్ పీసెస్ అయితే వస్తున్నాయండి. బెనారస్ బ్లౌజ్ పీసెస్ అనమాట ఇవి. ఇది వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వస్తాయండి. మీకు సింగిల్ ఇవ్వరు, ఇలా ప్యాకింగ్ ప్యాకింగ్ మొత్తం తీసేసుకోవాలి టెన్ పీసెస్. తర్వాత ఇవి వచ్చేసరికి ఇవి కూడా మనకి నార్మల్ బ్లౌజ్ పీసెస్ అనమాట. ఇవి చూడండి, ఇవి కూడా ట్రిపుల్ నైన్కి టెన్ పీసెస్ వస్తాయండి. ఇవి కూడా మనకి ఇవి కూడా మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వస్తాయండి. ఇవి వచ్చేసరికి మీటర్ పీసెస్ అనమాట. ఇవి చూడండి, ట్రిపుల్ నైన్కి టెన్ పీసెస్ అయితే వస్తున్నాయి. ఇలా ప్రైస్ వేరియేషన్స్తో ఉంటాయి మనకి. ఇప్పుడు వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ కలెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది చూడండి, మనకి బెల్ హ్యాండ్స్ లాగా వచ్చేసాయి. అంతా కూడా చూడండి మనకి వర్క్ వస్తుంది అనమాట. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్. ఇది బ్యాక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, మనకి ప్రిన్స్ కట్ లాగా వచ్చేసింది. ప్రైస్ చూడండి, టెన్ నైన్టీ నైన్కి టూ పీసెస్ అండి. సైజ్ ఇవి బ్లౌజెస్ వచ్చేసరికి అన్నీ కూడా మనకి ఫ్రీ సైజ్ అయితే వస్తాయంట. వీటిలో ఇంకొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. ఫ్రంట్ హుక్ వచ్చింది అనమాట, ఇలా ఉంటుంది ఫ్రంట్. ఇది వచ్చేసరికి బ్యాక్ ఇలా ఉందన్నమాట. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, ఫైవ్ నైన్టీ నైన్కి టూ పీసెస్ అండి మనకి, అంటే త్రీ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసరికి మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అంతా కూడా హెవీ వర్క్ అనమాట. చూసారు కదా, ఎల్బో హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చేసింది. అండ్ ఫ్రంట్ కూడా ఇలా ఉంటుంది అనమాట. ఫ్రంట్ హుక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ నైన్టీ నైన్ కి టూ పీసెస్ అయితే వస్తున్నాయండి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. అన్ని కూడా ఫ్రీ సైజ్. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. దీనికి కూడా వర్క్ వచ్చేసింది మనకి చూడొచ్చు. ఫ్రంట్ అనమాట. ఇది ప్రైస్ చూడండి, టెన్ నైన్టీ నైన్ కి టూ పీసెస్. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ బ్లౌజ్ అండి. మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ బ్యాక్ హుక్ ఇచ్చారు దీనికైతే. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి, ప్రిన్స్ కట్ లాగా ఉంది. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి, స్లీవ్లెస్ కాదండి. ట్రిపుల్ నైన్కి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి ఇదైతే. ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనం వర్క్ శారీస్ సెక్షన్లోకి అయితే వచ్చేసామండి. చూసారు కదా, శారీస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్. చక్కగా మీరు పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కూడా వన్ ఆర్ టూ శారీస్ అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ అండి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది మనకి సిల్వర్ కలర్ లో చూడండి. శారీ అంతా కూడా మనకి కింద కట్ బోర్డర్ వచ్చేసింది. ఇలా ఉంటుంది అనమాట ఆల్ ఓవర్ శారీ. పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఫుల్ వర్క్ వచ్చేసింది అనమాట. పళ్ళు ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలాగా హాఫ్ వర్క్ లాగా ప్రొవైడ్ చేశారు. హెవీ వర్క్ అండి అంతా కూడా, చాలా బాగుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. ఎలా ఇచ్చారు అనేది కూడా చూద్దాము. వావ్, బ్లౌజ్ కి అయితే బ్యాక్ సైడ్ వచ్చేసింది, అలాగే హ్యాండ్స్ కూడా వచ్చేసిందండి. ఇలా ఉంటుంది బ్లౌజ్. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, త్రీ థౌజండ్ fifty percent of లో ఉందండి మనకి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా హెవీ వర్క్ తో ఉంటుంది. సిల్వర్ కలర్ లో మనకి వర్క్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా హెవీ వర్క్ వచ్చేసింది చూడండి. దీనికి కూడా కట్ బోర్డర్ లాగా అయితే ఇచ్చారనమాట. త్రీ సైడ్స్ కూడా చూడండి ఇలా ఉంటుంది. వర్క్ కూడా చాలా బాగా నీట్ గా ఇచ్చారండి మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా మనకి హాఫ్ వర్క్ లాగా ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా షైనీగా ఉంటుంది మనకి, ఎందుకంటే జిమ్మిచూ ఫ్యాబ్రిక్ కదా. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. అంతా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి మాత్రం మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ చూసారు కదా. ఇప్పుడు ప్రైస్ కూడా చూద్దాము. రెండు వేల ఎనిమిది వందల నాలుగు రూపాయలు ఉందండి ఒరిజినల్ ప్రైస్. దీనికి టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉందన్నమాట మనకి. ఇవన్నీ కూడా వర్క్ శారీస్ లో కలెక్షన్స్ అండి. మీరు విజిట్ అయితే చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. నేను జస్ట్ శాంపిల్కి ఒక టూ శారీస్ అయితే చూపించాను మీకు. ఇప్పుడైతే పట్టు సెక్షన్ లోకి వచ్చామండి. వీటిల్లో కూడా ఒక టూ త్రీ కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తాను జస్ట్ శాంపిల్ కి.
కానీ చాలా తక్కువ రేట్లో వస్తుంది.
ఓకే
ఫుల్ పైథానీ గోల్డ్ ప్యాటర్న్ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది ఫుల్ పైథానీ అండి శారీ. ఇది శారీ మొత్తం గోల్డెన్ ప్యాటర్న్ వస్తుంది.
okay all over sari అంతా కూడా ఇలా ఉంటుందండి.
శారీ మొత్తం
ఓకే, ఇది వచ్చేసి all over sari.
మంచి ట్రెండీలో ఉంది. ఇది వచ్చేసరికి బాగా కాస్ట్లో ఉంటుంది శారీ. అలాంటిది ఇది తక్కువ రేట్లో కూడా వచ్చింది శారీ. మన శారీ వచ్చేసరికి నాలుగు వేలకి రెండు పీస్ అండి. రెండు వేలు పడింది చీర.
Okay, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి అన్నీ కూడా.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది,
ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
విత్ టాజిల్స్ అండి.
మీకు ఫంక్షన్లో చాలా గ్రాండ్ ఎపీరియన్స్ ఉంటుంది శారీ ఇది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇందులో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్ వచ్చినా గోల్డెన్ మీదే వచ్చింది. మొత్తం గోల్డ్ మీద వచ్చి పళ్ళు మారిద్ది, బార్డర్ మారిద్ది, అంతేగాని గోల్డ్ మాత్రం గోల్డే ఉంటాయి శారీ.
ఓకే. ఓకే
డిఫరెంట్ కలెక్షన్ అండి. మనకి శారీ వచ్చేసరికి రాణి పింక్ వస్తుంది, దానికి ట్రెడిషనల్ లుక్ వచ్చేలాగా ఎల్లో కలర్ బార్డర్, పళ్ళు వస్తుంది. ఇది ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ అండి, మిఠాయి కలర్ వస్తుంది. ఇది
ఓకే చక్కగా ప్లెయిన్ వచ్చిందండి. వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు.
ప్యూర్ పట్టు బ్లౌజ్ అది. శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల నాలుగు వందలు అండి, అతి తక్కువ ధర. రెండు వేల నాలుగు వందల మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఓకే.
అది ఇది ఒక కలర్, ఇది ఒక కలరు, ప్యాటర్న్ మారిద్ది, బోర్డర్ మారిద్ది.
ఓకే. ఇలాగ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయండి. కలర్ ఆప్షన్స్తో పాటు చక్కగా మీరు విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇచ్చుండి నేవీ బ్లూ షేడ్ అండి, మంచి ట్రెండింగ్లో ఉన్నాయి, స్నఫ్ కలర్ నేవీ బ్లూ. ఇది వచ్చేసరికి మనకి పెసరాకుపచ్చ గ్రీన్ కలర్ ఇది.
ఇది ప్రైస్ కూడా మనకి సెవెన్ ట్రిపుల్ నైన్ అండి.
దీనికి వైన్ కలర్ బార్డర్ వస్తుంది.
Three pieces seven triple నైన్కి త్రీ పీసెస్ ఇవి. ఓకే,
ఇది ఒకటి చాలా బాగుంటుందండి, శారీ కడితే మంచి లుక్ ఉంటుంది. వైన్ కలర్ పళ్ళు, వైన్ కలర్ బార్డర్, అలాగే బ్లౌజ్ వస్తుంది వైన్ కలర్.
సూపర్ ఉందండి. ఓకే,
అది చాలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ చూడండి. బార్డర్ కానీ శారీ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుందండి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇదిగోండి సెల్ఫ్ బ్రొకేట్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇది ఇదంతా కూడా మూడు వేల ఐదు వందల రూపాయల కలెక్షన్ లోపేనండి. ఇది ఇరవై నాలుగు యాభై, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే,
అది ఇరవై రెండు వందలు అట్లా పడుతుంది శారీ, కానీ చాలా బాగుంటుంది.
చక్కగా శారీస్ అన్నిటికీ కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఇప్పుడంతా కూడా శ్రావణ మాసం మనకి మ్యారేజ్ సీజన్ కానీ అమ్మవారికి పెట్టుకోవాలన్నా మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి.
వరలక్ష్మి కలెక్షన్ అండి ఇదంతా కూడా.
అవును, ఇది వచ్చేసి ఇంకొక మోడల్లో వస్తుందండి మనకి.
అట్లాగే మీకు ఐదు వేలకి మూడు చీరలు అండి ఇవన్నీ కూడా.
ఐదు వేలకు మూడు. ఓకే
పదహారు వందల అరవై ఆరు రూపాయలు అలా పడుతుంది శారీ ఇది.
ఓకే
అది చూడండి చాలా బాగుంటుంది. లెవెండర్ షేడ్ ఇది, పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు ఇది,
ఓకే, చాలా రిచ్గా వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ కూడా మనకి. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్కి త్రీ శారీసా?
పళ్ళు ఇది, ఇది బ్లౌజ్. ఐదు వేలకే మూడు చీరలు వస్తాయి.
ఓకే,
పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి, నోములు నోసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
అవును,
ఎందుకంటే మీకు ఒక కాటన్ శారీ అంత రేట్ వస్తుంది, అలాగే ఒక ఒక సిల్క్ శారీ కానీ అంత రేట్ వస్తుంది.
చాలా షైనీగా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా.
వచ్చేసరికి మనకి టిష్యూ పాడియా ప్యాటర్న్స్ ఇవి చాలా బాగుంటాయి శారీస్.
ఓకే.
తక్కువ రేట్లో స్వాతి షాపింగ్ మాల్లోనే ఇవ్వగలుగుతున్నాం.
ఓకే, ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామండి మనము. ఇక్కడ మ్యానిక్విన్కి అయితే శారీ వేర్ చేశారు కదా, చూసారు కదా, చాలా బాగుంది శారీ అయితే. మనకంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్లో వస్తుంది. అంతా కూడా హెవీ వర్క్ అండి. వన్ మినిట్ శారీ అనమాట ఇది. చూస్తున్నారు కదా, రెడీ టు ఇంకా వన్ మినిట్లో మీరు రెడీ అయిపోవచ్చు.
బ్లౌజ్ కూడా దీనికి సేమ్ ఇదే బ్లౌజ్ వస్తుందండి. చూసారు కదా ఎంత రిచ్గా ఉందో మనకి, విత్ బెల్ట్తో వస్తుంది. జస్ట్ ఇది ప్రైస్ కూడా మనకి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. డిస్కౌంట్ పోను ప్రైస్ అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పైతని డిజైన్ అయితే వస్తుందండి. ఇది ఇంకొకటి అనమాట, మ్యానిక్విన్కి వేర్ చేసిన దాంట్లో చాలా బాగుంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి డిస్కౌంట్ పోను మనకి. ఇది వచ్చేసరికి రా మ్యాంగో ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఈ ఫ్యాబ్రిక్. మనకి మనకి సాటిన్ బోర్డర్ అయితే ఉంటుంది. అంతా కూడా చూసుకోండి, డిజైన్ మనకి యానిమల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. సూపర్ కలర్ అని చెప్పొచ్చు అండి. శారీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్ అలా పడుతుంది అనమాట. మ్యానిక్విన్కి వేర్ చేసిన బ్లౌజ్ ఉంది చూసారా, అదైతే రెడీమేడ్ అనమాట. దీంట్లో వచ్చే బ్లౌజ్ సెల్ఫ్ మ్యాచింగ్లో వస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ అయితే చూడబోతున్నామండి. క్రేప్ శారీ వస్తుంది మనకి. ఇదంతా కూడా మనకి పార్టీ వేర్ శారీ అండి. చూసారు కదా, హెవీ వర్క్ అనమాట. అంతా కూడా బీడ్స్ తో వర్క్ అయితే మనకి వచ్చేసింది. ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది వర్క్ అనేది మనకి. బ్లౌజ్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ లో ఇదే బ్లౌజ్ అనమాట. రెడీమేడ్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. పళ్ళు కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది ఇలాగా మనకి. ఇది ప్రైస్ చూడండి, నైన్ థౌజండ్ చేంజ్ ఉంది కదా, ఇప్పుడు మనకి ఆఫర్లో ఎయిట్ థౌజండ్ నైంటీ టూ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. అంతా కూడా చక్కటి పార్టీ వేర్ శారీస్ అనమాట. చాలా బాగుంది. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. జస్ట్ నీకు ర్యాండమ్గా చూపించేస్తున్నాను నేనైతే. ఇది వచ్చేసి కంచి పట్టు శారీ అండి. బ్లౌజ్ కూడా ఇదే అనమాట. మనకి మ్యానిక్విన్కి ఇలా పెట్టేశారు చూడండి. మనకి కాంట్రాస్ట్లో వచ్చేసింది అనమాట. బోర్డర్ కూడా చాలా బాగుంది. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉందండి ఈ శారీ. ప్రైస్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ప్రైస్ చూడండి, ముప్పై నాలుగు వేల ఐదు వందలది మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి మీకు అన్నీ కూడా ఆఫర్స్ నడుస్తున్నాయండి. చక్కగా విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి హాఫ్ శారీ అండి. చూసారు కదా, ఇది కూడా మనకి మ్యానిక్విన్కి ఇలా వేర్ చేశారు. బిగ్ బోర్డర్ వస్తుంది, అంతా కూడా కట్ వర్క్ వస్తుంది ఓనీకి అండ్ మీకు లెహెంగా కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసింది అనమాట. అంతా కూడా హెవీ వర్క్. ప్రైస్ చూడండి, మనకి ఆరు వేల తొంభై ఐదు రూపాయలది టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి ఐదు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలకి వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. అన్నీ కూడా రెడీమేడ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇవి స్టార్టింగ్ వచ్చేసరికి మీకు ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో దుపటాస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. Just only one fifty rupees పడుతుంది. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి వీటిల్లో.
కలెక్షన్ ఇలా కాటన్.
ఓకే, వీటిల్లో మనకి ఫ్యాన్సీ టైప్ దుపటాస్, కాటన్ దుపటాస్ కూడా వచ్చేసాయండి. చూసారు కదా, చక్కగా మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. దుపట్టా లెంత్ ఎంత ఉంటుందండి? పెద్దగానే ఉంటాయండి dupattas. Two two and half meters అయితే ఉంటాయి. ఇలా వర్క్ వచ్చేసింది చూసారా. ఫైవ్ హండ్రెడ్కి త్రీనా? ఓకే, మీరు ఏ దుపట్టా అయినా కూడా పిక్ చేసుకోవచ్చండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో డిఫరెంట్ వర్క్స్లో వస్తాయి మీకు. కాటన్, పార్టీ వేర్ రెండు కూడా వస్తాయి. ఇలా ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఉంటాయి. జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ దుపట్టాస్ అయితే వస్తున్నాయండి.
ఇప్పుడు వచ్చేసరికి లెగ్గిన్స్ ఆఫర్లో ఉన్న కలెక్షన్స్ అయితే చూడబోతున్నామండి. ఇప్పుడు కలర్స్ అన్ని చూపిస్తున్నాను కదా, నేను ఏదైతే కలర్స్ చూపిస్తున్నానో ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి నేను చెప్పే ఆఫర్లో అండ్ అలాగే సైజులో అనమాట. ఎల్ ఎక్సెల్ అయితే ఉన్నాయండి. వీటిల్లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేసరికి ట్వెల్వ్ లెగ్గిన్స్ అయితే వస్తున్నాయి. చాలా మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. అండ్ మీకు డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి కానీ లిమిటెడ్ స్టాక్ అని చెప్పాలి. సేమ్ నేను చూపిస్తున్న కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్ ఈ ఆఫర్లో. ఇవన్నీ కూడా స్కార్ఫ్స్ కలెక్షన్ అండి మనకి. చక్కగా ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయంట. ఏవైనా కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి వీటిల్లో కూడా. చక్కగా విజిట్ అయినప్పుడు మీరు చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి నైటీస్ కలెక్షన్లోకి వచ్చామండి. మనకి తక్కువ ప్రైస్ నుంచి కాస్ట్లీ వరకు కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి. అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి three double nine fifty percent off. ఇది seven double nine fifty percent off. ఇది వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ ఉంది, దీన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇలా మీకు వర్క్ కావాలన్నా ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ ఫ్రీ సైజ్ అనమాట అన్నీ కూడా మీకు. ఇప్పుడు వచ్చేసి నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి చూసుకోండి. డిజైన్స్ కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఉంటాయి అన్నమాట మీకు. జస్ట్ శాంపిల్కి ఒక ఫైవ్ పీసెస్ అయితే చూపిస్తున్నాను. ఇందులో సైజ్ వచ్చేసరికి మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. చూసారు కదా, వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. అంటే ఎయిట్ డబల్ నైన్కి మీకు టూ పీసెస్ అయితే వస్తున్నాయి. Just only four fifty rupees మాత్రమే పడుతుందండి మీకు. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నామండి. అనార్కలి మోడల్ అనమాట, బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయండి. మనకి కింద కూడా ఇలాగ లేస్ అయితే వచ్చేసింది వర్క్ తో మనకి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ లో మనకి దుపట్టా అండి, హెవీ వర్క్ తో కట్ వర్క్ అనమాట, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి, సెల్ఫ్ మ్యాచింగ్ లో బాటము, కాంట్రాస్ట్ లో దుపట్టా. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, మనకి two thousand seven ninety rupees the ten percent off లో అయితే ఉందండి మనకి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్లో అయితే చూడబోతున్నాము. అంతా కూడా చూడండి, ఒక పాటు హెవీ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మీకు ఇలాగ లేస్ లాగా వచ్చేసింది త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కి. అలాగే మీకు ఆల్ ఓవర్ బుటీ వర్క్ వచ్చేసింది. బోర్డర్ అయితే ఇలా ఉందన్నమాట. బాటమ్ ఇలా వచ్చేసిందండి. దుపట్టా కూడా మీకు అన్ని కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వస్తాయి ఇవి వర్క్ తో అన్నమాట. ఇది ప్రైస్ కూడా చూసేద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలది టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. సైజ్ అండి
ఎం, ఇది ఎల్, ఇందాకటిది ఎం, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఓకే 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 అన్నిట్లో మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయండి. జస్ట్ ర్యాండమ్గా ఒక టూ పీసెస్ అయితే చూపించాను మీకు పార్టీ వేర్లో. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అండి. చూస్తున్నారు కదా, చాలా కలర్స్ మనకి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఏవైనా తీసుకోవచ్చు మీరు వీటిల్లో. థౌజండ్కి వచ్చేసరికి ఫోర్ మెటీరియల్స్ అయితే వస్తాయండి మీకు. టాపు, బాటమ్, దుపట్టా అన్నీ కూడా ఉంటాయి వీటిల్లో. థౌజండ్కి ఫోర్ అన్నాం కదా అని ఫోర్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. మీకు ఒకవేళ నీడ్ లేదు అంటే సింగిల్ పీస్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఇందాక మనం డైలీ వేర్లో డ్రెస్ మెటీరియల్స్ అయితే చూసాం కదండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ వస్తాయన్నమాట. మీకు అన్నీ కూడా వర్క్ ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో అయితే వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. నేను జస్ట్ ర్యాండమ్గా చూపిస్తున్నాను.